Hello foodies, ఈరోజు రెసిపీ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మా సైడ్ మేము ఎలా చేసుకుంటాం అనేది చెప్తున్నాను. సో రవ్వ లడ్డు అండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే తీసుకోవాలి. ఇందులోకి మనము జీడిపప్పు కిస్మిస్ని అయితే వేసుకొని దీన్ని దోరగా ఫ్రై వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మాడిపోకుండా చూసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ దీంట్లో ముడిపడి ఉంటుంది. ఇదే ఆ నెయ్యిలోకి మనము ఇక్కడ 1 కిలో రవ్వనైతే తీసుకున్నాను. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సో మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని చిన్న మంట మీద మనము ఈవెన్గా కలుపుతూ బాగా పొడి పొడిగా వచ్చేలాగా దీన్ని అయితే వేయించుకోవాలి. దీనిలో నెయ్యి యాడ్ చేయడం వలన మనకి ఫ్లేవర్ అనేది 2 డేస్ ఉన్నా కూడా టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా నెయ్యి యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ కూడా ఉంటే బటర్ అయినా సరే వేసేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇందులోకి కొంచెం యాలకుల పొడిని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ యాలకుల గింజల్ని వేసాను, పొడి వేయకుండా. మీ దగ్గర గింజలు ఉంటే గింజలు వేసుకోండి, లేదంటే పొడి వేసేసుకోవచ్చు. ఇందులోకి మనము కిలోకి హాఫ్ కిలో చక్కెరను అయితే మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులోకి కలుపుతూ మనము చిన్న మంట మీద దీన్ని మగ్గించుకోవాలి. ఇది చాలా రుచికరంగా ఉంటుందండి. ఓన్లీ 5 మినిట్స్లో మనము స్వీట్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. దీంతోనే మనము క్యారెట్ కూడా చేసేసుకోవచ్చు. క్యారెట్తో కూడా ఆ వీడియో కూడా నేను చేశాను, మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లోకి మనము ఇక్కడ ఒక పావు లీటర్ పాలను అయితే తీసుకున్నాము. మీరు పాలను అన్నిటినీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా మనకి ముద్దగా వచ్చేలాగా సరిపోతుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత మనము దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు అవన్నీ వేసేసుకొని దీన్ని ముద్దలు కట్టేసుకొని దీన్ని కనీసం ఒక 15 డేస్ అయినా సరే స్టోర్ చేసేసుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ఇంట్లో ఎలా వచ్చిందో ట్రై చేయండి. మీ సైడ్ ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే రవ్వ లడ్డూని ఈ విధంగా చేసుకుంటాము. I hope మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కేజీకి సుమారుగా ఒక 20 లడ్డూస్ అయితే వచ్చాయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.